ఇందిరమ్మ ఇళ్లకు అర్హుల ఎంపిక షురు. ప్రారంభమైన రీవెరిఫికేషన్ ప్రక్రియ. నియోజకవర్గానికి 3500 ఇళ్లు మంజూరులో భాగంగా విచారణ. ఇందిరమ్మ ఇళ్లకు అర్హుల ఎంపికలో భాగంగా గ్రామాల్లో అధికారులు వెరిఫికేషన్ ప్రక్రియ ప్రారంభించారు. ఈ ఆర్థిక సంవత్సరంలో ప్రభుత్వం ఒక్కో నియోజకవర్గానికి 3500 ఇళ్లను ఇవ్వాలని నిర్ణయించి తీసుకుంది. అయితే జనవరి 26 రాష్ట్రంలో మండలానికి ఒక గ్రామం చొప్పున మొత్తం 562 పంచాయతీలో పథకాన్ని ప్రారంభించారనమాట. అయితే తొలి విడతలో 72,045 మందికి ఇళ్లను అయితే మంజూరు చేశారు. ఇప్పుడు గతంలో జాబితా ప్రకటించిన గ్రామాలను మినహాయించి ఆయా మండలాల్లో తక్కిన పల్లెల్లో అర్హుల ఎంపికపై దృష్టి సారించారు. రాష్ట్రంలో అందిన దరఖాస్తుల మేరకు ఇందిరమ్మ ఇళ్ల యాప్ ద్వారా గతంలోని దరఖాస్తుదారుల ఇళ్లకు వెళ్లి పూర్తి వివరాలు అయితే నమోదు చేశారు. దరఖాస్తుదారులను L1 సొంత స్థలాలు ఉన్నవారు, L2 సొంత స్థలాలు కానీ ఇల్లు కానీ లేని వారు గాను, L3 ఇతరులు అని 3 జాబితాలుగా విభజించారు. ఈ వివరాలు మండల పరిధిలో ఎంపీడీఓ, పురపాలక పరిధిలో కమిషనర్ లాగిన్కి అయితే చేరాయి. ఇలా తొలి విడత పరిశీలన పూర్తవగా ఇప్పుడు L1 లబ్ధిదారుల వెరిఫికేషన్, రీవెరిఫికేషన్ అయితే చేస్తున్నారు. ఈ జాబితాలో 21.93 లక్షల మంది దరఖాస్తుదారులు ఉన్నారు. ఇటీవల ప్రభుత్వం ప్రకటించిన 72,000 మంది అర్హులను మినహాయించి మిగతా వారి ఇళ్లకు రీవెరిఫికేషన్ అయితే చేస్తూ ఉన్నారన్నమాట. ఒక్కో మండలానికి 4-5 బృందాలు. రీవెరిఫికేషన్ కోసం ఒక్కో మండలానికి 4-5 బృందాలు ఏర్పాటు చేశారు. L1 జాబితాలో ఉండాల్సిన తమ పేర్లను L2, L3లో చేర్చారని అధికారుల ఫిర్యాదులు అయితే అందుతూ ఉన్నాయి. ఇలాంటి దరఖాస్తుల వివరాలు సైతం ఎంపీడీఓ, కమిషనర్ లాగిన్కి అయితే వెళ్ళాయి. మండలాల వారీగా ఏర్పాటు చేసిన బృందాలు ఈ ఫిర్యాదులపై కూడా రీవెరిఫికేషన్ అయితే చేస్తున్నారు. సో ఏది ఏమైనా తెలంగాణలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి అయితే మిగిలిన అర్హుల జాబితా కూడా సిద్ధమైపోయిందనమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.